హాయ్, హలో అందరికీ good morning from R K T V Addanki Naveen. So ఇవాళ మన టాపిక్ వచ్చేసి లేబర్ కార్డ్ గురించి. సో చాలామందికి ఈ విషయాలు తెలుసు అనుకుంటున్నాను, కానీ తెలియని వారికి ఈ ఈ విషయం అనేది చాలా ఇంపార్టెంట్, మెయిన్లీ విలేజర్స్కి. ఎందుకంటే వాళ్ళు పడిన పడే కష్టాలు ఎవరు పడరు. సో జనరల్గా వాళ్ళ కోసము ఈ వీడియో చే చేయడం జరుగుతుంది, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళకు. సో ఈ చిన్న చిన్న యూసేజ్ వల్ల వాళ్ళకి చాలా పెద్ద పెద్ద లాభాలు జరుగుతాయి, వాళ్ళకి తెలియదు అనమాట. సో ఇది తెలియనికి నేను చేసే వీడియో. సో దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, చాలామందికి వీలైతే షేర్ చేయండి. వాళ్ళు ఇవాళనే అప్రోచ్ అయ్యి లేబర్ కార్డ్కి అప్లై చేసుకోవచ్చు. సో తప్పకుండా వాళ్ళకు ఫ్యూచర్ బెనిఫిట్స్ అనేది ఉంటుంది. సో ఏమేం బెనిఫిట్స్ ఉంటాయి అనేది మనం మాట్లాడుకుందాం షార్ట్గా. సో ఫస్ట్ బెనిఫిట్స్ వచ్చేసి, కీ బెనిఫిట్స్ లేబర్ కార్డులో వచ్చేసి హెల్త్ అండ్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఉంటుంది. So coverage under the scheme అంటే పిఎం యోజన స్కీమ్, బీజు స్వస్థ కళ్యాణ్ యోజనలో ఇది అవైలబుల్ ఉంటుంది. సో లేబర్ కార్డు ఉంటే ఈ అన్ని స్కీమ్స్ అనేది మీకు ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. So up to two lakh rupees accidental death, suppose మనకు ఏదైనా head of the family members ఎవరైనా లేబర్ కార్డు ఉన్న హోల్డర్కి ఏదైనా ఇన్సిడెంట్ అయ్యి, యాక్సిడెంట్ అయ్యి ఆ మనిషి చనిపోతే ఆ కుటుంబానికి టూ ల్యాక్స్ రావడం జరుగుతుంది. లేకపోతే ఆ యాక్సిడెంట్లో ఏదైనా చెయ్యో కాలో ఏదన్నా హ్యూమన్ పార్ట్ ఏదైనా డిసేబుల్ అయిపోతే దానికి ఆ ఫండ్ అనేది ఆ కుటుంబానికి హెల్ప్ చేయడం జరుగుతుంది ఈ లేబర్ కార్డు ఉంటే. నెక్స్ట్ పెన్షన్ బెనిఫిట్స్ ఉంటాయి దీంట్లో. Pension benefits, monthly pension almost three thousand rupees benefit ఉంటుంది ఆఫ్టర్ సిక్స్టీ ఇయర్స్ తర్వాత. సిక్స్టీ ఇయర్స్ తర్వాత మీ ఏజ్ సిక్స్టీ ఇయర్స్ దాటితే సో మీకు మూడు వేల పెన్షన్ ఇట్లా లేబర్ కార్డు ఉంటే వస్తుంది. నెక్స్ట్ అడిషనల్గా rupees three hundred every year, అంటే మూడు వందల రూపాయలు ప్రతి సంవత్సరము మెంబర్షిప్ కంటిన్యూ చేసేవాడి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుందన్నమాట. అది కంటిన్యూగా ఫైవ్ ఇయర్స్గా కంటిన్యూగా మెంబర్షిప్ కంటిన్యూ చేస్తే వాళ్ళకు మూడు వందల రూపాయలు అదనంగా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఎడ్యుకేషనల్ బెనిఫిట్స్ ఏముంటాయి? స్కాలర్షిప్ పిల్లలకు, చిన్నపిల్లలకు scholarship like five hundred rupees one to eight eight class వాళ్ళు చదివే వాళ్ళకు five hundred rupees, seven hundred rupees nine to ten. ఏదైనా ఇన్కమ్ అండి, ఏదైనా ఇన్కమే. అది ఫైవ్ హండ్రెడ్స్ ఊరికైనా వచ్చినా మీ ఖాతాలోకి వస్తే అది ఇన్కమే, మీకు ఇన్కమ్ జనరేషన్ అనమాట. సో ఇది చిన్న చిన్న అవి మనం పాటిస్తే అది పెద్ద విషయాలు ఏమి ఉండవు. జస్ట్ మీ సేవా కేంద్రాలకు వెళ్తే వాళ్ళు మీకు గైడ్లైన్స్ ఇస్తారు, అది మీరు పాటిస్తే చాలు. So thousand rupees Like intermediate second year, first year వాళ్ళ స్టూడెంట్స్కి ఇవ్వడం జరుగుతుంది. Next maternity and marriage support. Maternity అంటే ప్రెగ్నెన్సీ టైంలో మెటర్నిటీ అంటారు. అండ్ మ్యారేజ్ సపోర్ట్ అంటే పెళ్ళి అప్పుడు సపోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది దీంట్లో లేబర్ కార్డులో. Financial for child birth and maternity leave అంటే మీరు ఎప్పుడైతే బ- ఒక అమ్మాయినో అబ్బాయినో జన్ జన్మించ అంటే మీరు డెలివరీ అవుతుందో, సో ఆ టైంలో మీకు ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంటుంది. ఫీమేల్ కి fifty one thousand, next thirty five thousand for male worker or son. అంటే ఆ అమ్మాయి అయితే fifty one thousand, almost thirty five thousand వచ్చేసి అబ్బాయి పుడితే ఇవ్వడం జరుగుతుంది గవర్నమెంట్ నుంచి. సో ఇలాంటివి సపోర్టు అనేది ఉంటుంది. ప్లస్ ఈ ఫిఫ్టీ వన్ థౌజండ్ వచ్చేసి ఆమ్, అమ్మాయి పెళ్ళి అవుతే ఫిఫ్టీ వన్ థౌజండ్ ఇవ్వడం జరుగుతుంది. థర్టీ ఫైవ్ థౌజండ్ అబ్బాయికి ఇవ్వడం జరుగుతుంది. ఓకే. ఈ ఫైనాన్షియల్ అనేది ఇక్కడ మెన్షన్ చేయలేదు, కానీ మీకు తప్పకుండా ఒక ఎక్స్వై జెడ్ అమౌంట్, మంచి అమౌంటే ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే మెటర్నిటీ లీవ్లోకి వెళ్ళిపోతారో తప్పకుండా గవర్నమెంట్ నుంచి కొంచెం అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అది మీరు మీ సేవా కేంద్రాలకు వెళ్తే వాళ్ళు డీటెయిల్గా మీకు చెప్పడం జరుగుతుంది. జస్ట్ మీకు ఇది అప్డేట్స్ ఇస్తున్నాను, ఏమి ఎలాంటి లాభాలు ఉంటాయి అనేది. So housing and tool purchase, support for building or repairs homes, ఫైనాన్షియల్గా కొంచెం సపోర్ట్ దొరుకుతుంది దాంట్లో లేబర్ లేబర్ కార్డు ఉన్న వాళ్ళకు. నెక్స్ట్ వచ్చేసి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఇట్లా రన్ అవుతాయి. సో దాంట్లో మీ పిల్లలకు కానీ జాబ్ ఎక్కడ లోకల్ ఇండస్ట్రీలో మీకు జాబ్ కావాలని లేబర్ కార్డు ఉంటే అది కొంచెం మీకు బాగా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. సో అది ఇట్లా తీసుకొని పెట్టుకుంటే బెటర్ కదా. Next legal protection legal protection ఉంటుంది మీకు ప్రతిదీ. సో ఎక్కడికైనా వెళ్ళినా ఇట్లా లేబర్ కార్డు ఉన్నదని జనరల్గా అడుగుతూ ఉంటారు. చాలా మంది కాడ మన విలేజ్లో ఇప్పటికీ లేబర్ కార్డ్ అనేది లేదు. అండ్ నెక్స్ట్ అండ్ ఫైనల్ ఏంటంటే ఫ్యూనరల్. అంటే మనిషి చనిపోయినప్పుడు చాలా మందికి ఈ విషయాలు తెలియదు. వన్ ల్యాక్ రూపీస్ కవర్ చేస్తారు. మనం జనరల్గా ఊర్లలో మినిమం వన్ ల్యాక్లో ఒక చావు అంటే వన్ ల్యాక్ అంటే మంచిగా అయిపోతుంది. సో ఆ వన్ ల్యాక్ తర్వాత వచ్చినా అది ఫైనాన్షియల్గా ఆ కుటుంబానికి బెనిఫిట్ అవుతుందన్నమాట. సో దయచేసి ఇది ఏదో ఫ్రీగా వస్తుంది అనుకోకండి. మనం ట్యాక్సులు పే చేస్తున్నాము, దానివల్ల మన గవర్నమెంట్ ఈ రూపంగా హెల్ప్ చేయడం జరుగుతుంది. సో దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి వీలైతే సర్క్యులేట్ చేసి చాలా మందికి ఎవరైతే లేబర్ కార్డ్ యూస్ చేయట్లేదో వాళ్ళు ఎమ్మటే వెళ్ళి మీ సేవా కేంద్రాలకు, నియరెస్ట్ మీ సేవ వెళ్ళి వాళ్ళని అప్రోచ్ అవ్వండి. ఎందుకంటే మీకు ఆ ప్రాసెస్ తెలియదు. తెలియకుండా వాళ్ళ కొంచెం ఫీజు కడితే వాళ్ళు మీకు అప్లై చేసి వాళ్ళు మీకు స్టెప్ ప్రాసెస్ చెప్తారు. తప్పకుండా మీకు బెనిఫిట్ పొందుతారు. వీలైతే నేను నెక్స్ట్ వీడియోలో అది ఇట్లా చేసి చూపిస్తాను మీకు, ఆ, ఎలా ఎలా అప్లై చేసుకోవాలి దీని గురించి అని. Okay, thank you very much.